బంజారా హిల్స్ లో వర్షం తర్వాత పరిస్థితి ఎలా ఉంది? ఏ స్థాయిలో వర్షం కురుస్తోంది? జనాల ఇబ్బందులు ఏంటి? T V nine principal correspondent Praneetha అందిస్తారు.
హైదరాబాద్లో వర్షం దంచుకొడుతుంది. సాయంత్రం ఏడు గంటల నుండి కూడా వర్షం స్టార్ట్ అయింది. ఇప్పటికీ ఇంకా వర్షం తగ్గలేదు. చాలా చోట్ల రోడ్లన్నీ కూడా జలమయమయ్యాయి. కొన్ని చోట్ల విద్యుత్కి అంతరాయం కూడా ఏర్పడింది. ముఖ్యంగా జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, ఫిలిం నగర్, మెహదీపట్నం, కార్వాన్ పరిసర ప్రాంతాల్లో కుండపోతగా వర్షం కురుస్తుంది. అటు ఆఫీసుల నుండి ఇంటికి వెళ్ళేటువంటి టైం కావటం, దట్టు శనివారం సాయంత్రం కావటంతో భారీగా ట్రాఫిక్ చాలా చోట్ల స్తంభించిపోయినటువంటి దృశ్యాలు చూస్తున్నాము. అటు భారీ వర్షంతో లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా నీరు చేరడంతో వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. దీంతో పాటు మరో మూడు గంటల పాటు నగరంలో ఇదే రీతిలో వర్షం పడుతున్నట్టు ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ అధికారులు సూచిస్తున్నారు. అత్యవసరం అయితే తప్ప ఇళ్ల నుండి బయటికి రావద్దనేటువంటి హెచ్చరిక కూడా చేస్తున్నారు. ముఖ్యంగా మ్యాన్ హోల్స్ ఆ ప్రాంతాల్లో ప్రజలు సురక్షితంగా ఉండాలంటూ కూడా జిహెచ్ఎంసీ అధికారులు ఎప్పటికప్పుడు అలర్ట్స్ జారీ చేస్తున్నారు. ఇప్పటికే కొన్ని చోట్ల విద్యుత్ అంతరాయం కూడా ఏర్పడింది. అక్కడ ఆయా ప్రాంతాల్లో విద్యుత్తుని పునరుద్ధరించేటువంటి ప్రక్రియ కూడా కొనసాగుతుంది. రాత్రి వేళల్లో హైదరాబాద్ సిటీలో ఇంకా కుండపోత వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ముఖ్యంగా వారు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అధికారులు సూచిస్తున్నారు. విడుదల రామకృష్ణతో ప్రణీత, టీవీ నైన్, బంజారాహిల్స్ నుండి.
ఎస్, అది చూస్తున్నాం కదా, హైదరాబాద్ లోని దాదాపు అన్ని ఏరియాస్ లో కూడా ఇలాంటి పరిస్థితే కనిపిస్తోంది. భారీగా వర్షం కురుస్తోంది. నీళ్లు ఇప్పటికే చాలా ప్రాంతాల్లో నిలిచిపోయిన పరిస్థితి. కాబట్టి బయటికి వచ్చే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. టూ వీలర్స్ పైన వెళ్లే వాళ్ళు, నడుచుకుంటూ వెళ్లే వాళ్ళైతే అక్కడ రోడ్ల పైన మ్యాన్ హోల్స్ ఉండొచ్చు, పెద్ద పెద్ద గుంతలు ఉండొచ్చు. కాబట్టి అలర్ట్ గా ఉండాలని చెప్తున్నారు.